నమస్తే అందరికీ. నేనైతే మంచి మంచి వార్తలు పట్టుకొని తయారుగా వచ్చేసిన. మరి ఇంకెందుకు ఆలస్యం, చూడు హెడ్లైన్స్. నులక మంచాల మీద బహిరంగ సభ, సీఎం బాబు సారు ఐడియా అదిరిందబ్బా. హస్తం పార్టీ పెద్ద లీడర్ల శ్రమదానం, మంది ఎక్కువ చెత్త తక్కువైందంటున్న జనం. పొలంలో వరినాట్లేసిన హోంమంత్రి అనితక్క, ప్రతిపక్షానికి కౌంటర్లేసినంత ఈజీ కాదక్కా. నర్సాపూర్లో నడిచింది పాలాభిషేకం పంచాది, అధికార ప్రతిపక్ష పార్టీల నడుమైంది పెద్ద కుస్తీ. అధికార పార్టీల సభలు సమావేశాలంటే పెద్ద పెద్ద స్టేజీలు వేస్తారు. స్టేజ్ మీద లీడర్లు, అధికారులు, సభకు వచ్చే జనాలు కూర్చుంటందుకు స్టేజ్ మీద, స్టేజ్ కింద కుర్చీలు వేస్తారు. కానీ అసొంటి ఏర్పాటే లేదులా. నిన్నటి AP CM Chandrababu Naidu sir సభల కుర్చీలు లేవు, స్టేజీలు లేవు, నులక మంచాలు నవారు మంచాలు వేసి సభ పెట్టారు. ఇక చూడురి ఎంత కొత్తగా అనిపించిందో.
రోమ్ నగరానికి పోతే రోమన్ లెక్కుండాలి, జపాన్కి పోతే జపనీ లెక్కుండాలి అన్నట్టు రైతుల కోసం షురూ చేసే పథకం కోసం రైతులుండే పొలానికే పోతే బాగుంటుందని చూపెట్టినట్టు పచ్చటి పంట పొలాలు, గడ్డాములు, నారుమల నడుమ ఏర్పాటైన ఈ నులక మంచాల సభను చూసిర్రా. మామూలుగా సీఎం సారు రేంజ్ సభ అంటే టెంట్లు, స్టేజులు, కుర్చీలుంటాయి. కానీ సీఎం బాబు సార్ అంటేనే థింక్ డిఫరెంట్ టైప్ లీడర్ కదా. అందుకే రైతుల కోసం షురూ చేసే సభను పంట పొలాల నడుమ నులక మంచాలని కుర్చీలు లెక్క ఏపిచ్చి షురూ చేసేందుకు ఏర్పాట్లు చేపించినట. ఎంత ఎరైటీగా ఉందో చూడు. ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో పెట్టిన ఈ మంచాల సభ. అన్నదాత సుఖీభవ పేరు మీద రైతులకు సాయం చేసే పథకం షురూ చేసిండు నిన్న బాబు సారు. అటు యూపీ వారణాసిలో కూడా నిన్ననే ప్రైమ్ మినిస్టర్ కిసాన్ పథకం షురూ చేసిండు మోడీ సారు. మొదలు మోడీ సార్ చాలు చేసిన పీఎం కిసాన్ పథకాన్ని పొలం లేచిన మంచం మీద కూర్చొని ఆడ పెట్టిన పెద్ద టీవీ స్క్రీన్ మీద చూసిండు గిట్లా.
देश भर के लाखों किसानों से जुड़े हुए सावन का महीना हो, काशी जैसा पवित्र स्थान हो और देश के किसानों के साथ जुड़ने का अवसर हो, इससे बड़ा सौभाग्य क्या हो सकता है।
ఇక అదైనాక ఇంటనే ఆ మంచం మీదకి లేచి వచ్చి ఇటుపక్క మంచం మీద కూర్చుండు. మొదలు వచ్చిన రైతులతోటి ముచ్చట పెట్టిండు జరసేపు.
అన్నదాత సుఖీభవ కింద 14,000, కేంద్రం ఇచ్చే 6,000,
ఆగస్టు 15 వస్తుంది సార్. మళ్ళీ మొత్తం 20,000 సార్.
ఎంత మొత్తం ఎంతమ్మా? 20,000 అన్నదాత సుఖీభవలో పిఎం కిసాన్లో వస్తుంది.
సుఖీ బావ వస్తుంది సార్. అవును సార్.
ఆగస్టు 15న మళ్ళీ మీ అందరికీ ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్ అక్కడికి.
free bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir, చాలా హ్యాపీ సార్.
ఇక మరి మీకేమన్నా ఇబ్బందులు సమస్యలు ఉన్నాయా అని అడిగితే రైతు కూలీలు దొరకడు కష్టమవుతుంది సార్ అని గీ రైతన్న లేచి అడిగిండు సార్ను.
రైతులు కూలీలు రావడం లేదు, ఇబ్బందులున్నాయి, ఆర్థిక అభివృద్ధిలో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పరిణామాలు. అందుకే నేను ట్రాక్టర్స్ ఇంట్రొడ్యూస్ చేశాను, హార్వెస్టర్లు తీసుకొచ్చాను, నాట్లేసే మెషిన్లు తీసుకొచ్చాను, అదే మరి డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చాను. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ లో మీరు చూస్తే ప్రకాశం జిల్లాకు 90% సబ్సిడీ ఇస్తున్నాం.
ఇక తర్వాత లేచి గిట్లా మాట్లాడుకొచ్చిండు.
దీనికంటే ఆనందమైనటువంటి సమయం నాకు ఏది లేదు జీవితంలో. చుట్టూ చూస్తే పచ్చని పొలాలు, రైతు ఎప్పుడూ పొలం దగ్గరనే ఉంటాడు, ఈ ఎండలోనే ఉంటాడు. అలాంటి ఎండలో కూర్చొని రాష్ట్రానికి అన్నదాత సుఖీభవ కింద ఈ రోజు కేంద్రం ఇచ్చే డబ్బులు కలిపి 7,000 రూపాయలు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశావంటే, మీ అకౌంట్కి వేసావంటే అది చరిత్ర.
కానీ ఏ మాట కామాట రాజకీయాలలో ట్రెండ్ సెట్టర్ అంటే బాబు సారే అనుకుంటున్నారట పొలంలో పెట్టిన నులక మంచాల సభను చూసిన ఏపీ పబ్లిక్ అంతా.
ఈ రోజు ఎన్ని కష్టాలన్నా ఉండేయండి, ఆ కష్టాలు నా వరకే పరిమితం. మీరు మాత్రం సుఖ సంతోషాలతో ఉండాలనేది నా ఆకాంక్షని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
అన్నట్టుగా సంగారెడ్డి జిల్లా జోగిపేటలో ఉన్న సర్కారు డిగ్రీ కాలేజీ ఎంత పరిశుభ్రంగా ఉందంటే కాలేజ్ అనేది ఉంటే గింటే ఈ కాలేజీ లెక్కనే ఉండాలన్నంత శుభ్రంగా తయారైందట. అది కూడా నిన్నటి నుంచే. ఇంతకుముందు కాలేజ్ అంతా పిచ్చి చెట్లు ములకంపలతోటి నిండిపోయి ఉండేనట. మరి ఉన్నట్టుండి గంత నీట్గా ఎట్లా మారిందంటే ఇగో గిట్లా.
చూస్తున్నారా ఎంతమంది స్వచ్ఛందంగా పోటీలు పడి చెత్త సాఫ్ చేస్తున్నారో ఈ కాలేజీలో. సాఫ్ చేసేందుకు మనుషులు ఎక్కువ ఉన్నారు కానీ తట్టాలు పారాలు తక్కువ ఉన్నాయి. అసలు ఉన్నోళ్ళంతా మనిషికో పుల్లనో ఆకో ఏరేసినా చాలు, చెత్త ముక్క కూడా కాని రాకుండా సాఫ్ అవుతుంది కావచ్చు. ఇంతకు వీళ్ళు ఎవరో గుర్తుపట్టిరా? మంచిగా చూడుర్రి, చాలా ఫేమస్ పర్సనాలిటీలే ఉన్నాయి చెత్త సాఫ్ చేసేటోళ్ళ దాంట్లో. ఓసిని అవు కదా, దావకాల మంత్రి Damodar sir, TPCC chief Mahesh Kumar అన్న, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి మేడం. వామ్మో, అదా అసలు కథ. మీనాక్షి మేడం అంటే ఎప్పటికిట్లా మామూలు డ్రెస్సులు వేసుడు కామనే గాని టీపీసీసీ చీఫ్ మహేష్ అన్న, మంత్రి దామోదర్ సార్లు ఇద్దరు ఖద్దరు బట్టలు తొడిగి ఎప్పటికీ ఖదర్గా అవుపోయేటోళ్ళు. అసంటిది ఇట్లా టీషర్ట్లు ఎత్తే ఎవరో యూత్ పిల్లగాలనుకుంటిమి. ఓహో, అందుకే నా షర్ట్లు చెత్తగాని రాకుండా సాఫ్ చేస్తున్నారు ఇంతమంది కూడి. ఆగో మహేష్ కుమార్ సార్కు వంగి వంగి నడుము టింగుమన్నట్టుందిగా.
మరి ఇప్పట్లో గాంధీ జయంతి లేదు, 15 ఆగస్టుకి ఇంకా టైం ఉంది. ఇప్పుడెందుకు ఈ శ్రమదానం సామూహిక స్వచ్ఛ పేరంటవనంటే తెలంగాణ హస్తం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి మేడం ఆధ్వర్యంలో వారం రోజుల పాటు జనహిత పేరు మీద పాదయాత్ర పేరంటం పెట్టుకున్నారు కదా. మొన్న జూలై 31 సంది ఈ ఆగస్టు 6 తారీఖు దాకా నడుస్తుందట వారం పాటు. ఇక తెలంగాణ సర్కారు వాళ్ళు చేస్తున్న పనులు పబ్లిక్లకు రీచ్ అవుతున్నాయా లేవా అని అరుచుకున్నట్టు అవుతుంది, రీచ్ కాకుంటే పబ్లిసిటీ చేసినట్టు ఉంటుందని ఇట్లా పాదయాత్ర చేస్తున్నారట. ఇక నిన్న గీ ఆందోళన మండలం జోగిపేటలున్న నెహ్రూ మెమోరియల్ డిగ్రీ కాలేజీలో శ్రమదానం ప్రోగ్రాం పెట్టిరన్నట్టు. మరి ఇక అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారో కారో గాని శ్రమదానం చేయబట్టి కాలేజీలు రోడ్లన్నా శుభ్రమైతే అయితే చేసే ఆ శ్రమదానం ఏందో గబ్బగుత్తగా పట్టినట్టు అందరూ ఒక్కతానే కాకుండా ఊళ్ళో ఉన్న కాలేజీలు, దవాఖాన్లు, బడులు, బస్టాండ్ల కాడికి కొంత కొంతమంది పోతే అందరికీ చేతి నిండా శ్రమదానం పని దొరికినట్టు అవుతుంది, ఊరంతా నీట్గా శుభ్రమవుతుంది కదా అనుకుంటున్నారట హస్తం పార్టీ వాళ్ళ శ్రమదాన పాదయాత్ర ప్రోగ్రాం ముచ్చటెరికైనా సంగారెడ్డి పబ్లిక్ అంతా.
ఆంధ్ర హోంమంత్రి అనితక్క పాలనా పగ్గాలు చేతబట్టినాక పాలన నేర్చుకునుడే కాదు, షాన్నే పనులు కూడా నేర్చుకుంటున్నది అక్క. ప్రతిపక్షంలో కౌంటర్ ఇచ్చే పని అనుకుంటుర్రేమో, కాదు, అదేందన్నది మీరే చూడాలి.
ఆంధ్రాకు హోంమంత్రి అయినందుకో ఏమో రాష్ట్రమంతా హోం అనుకున్నట్టే తిరుగుతున్నది కదా అనితక్క. అదిగాక విజయనగరం జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా కూడా ఉండే. ఇక ఇట్లా విజయనగరం జిల్లా పురిపెంటకెళ్ళి పోయినప్పుడు తొవ్వెంట కొందరు అక్కలు పొలాలలో నాట్లు పెట్టుకుంటూ కానొచ్చిర్రు. ఇక అక్కకు ప్రాణం ఆగలే, నేను కూడా నాట్లు పెడతా అని కాయిస్తోటి చెప్పులు కార్లనే ఇడిచిపెట్టి పొలంలోకి దిగింది. ఒడ్ల పొంటి మెల్లగా నడవక్కు, అసలే రేగడి బురద జారిపడగల. మీ కథ సల్లగుండా కెమెరాలు ఫోన్లు పట్టుకొని అందరూ మీరే వీడియోలు తీసుకుంటే అక్కకు అడ్డం ఉంటే అక్క ఎట్లా పోతుంది, నాటెట్లా పెడితే జరుగు రొస్సు. ఏందక్క చూస్తారు గట్ల, అనితక్కకు నాటెట్లా పెట్టాలనో చెప్పకపోతిరా. ఆగో గీ అన్నేవాళ్ళు చెప్తున్నాడు కదా, ఆ గంతే మొదలు నారగట్టను పుర్రచేయితోటి పిడికిట్లా పట్టుకోవాలి. ఇక కుడి చేయితోటి ఒక్కో నారు పీలికని తీసుకుంటా సాలెంబడి నాటుకుంటా పోవాలి, బస్ గంతే. కాకుంటే నిలబడితే కుదరదక్కు, నడువంచి నాటు పెట్టాలి.
ఉడుకుంటూ వచ్చిందట నాకు.
షేబాష్, ఆ గంతే గంతే. అట్లా అంకెర టింకర నాటొద్దక్క, సాలెంబడి వరుసగా నాటు పెట్టుకుంటూ రావాలి. నాలుగొద్దులు చేన్ల దిగి నాటు పెడితే అదే వస్తుంది అక్క, అదైనా పెద్ద పనే కానీ పనొచ్చుడేమో కానీ నడుము నొప్పి కూడా ఎంబడే వస్తుంది అక్కు. ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్ష పోలను దుమ్ము దులుపుడు అలకగా అయిపోతుంది కానీ అబ్బో చేను చిలకల పని అంటే అంత ఈజీ కాదక్క, మస్తు కష్టం ఉంటుంది. ఎండకి ఎండాలే, వానకు తడవాలే, బురదల దిగితే కాళ్ళు చెడిపోయినా వ్యవసాయం పని అయితే చేసుకుంటూనే పోతారక్క. కానీ ఏమాట కామాట ఇక అనితక్క నాటేసిందంటే ఈ తాప పుట్లకు పుట్లు పంటేలుద్దిపోయి ఇక చేనుగాళ్ళకు.
ఈ నడుమ లీడర్ల ఫోటోలు, ఫ్లెక్సీలకు పాలాభిషేకాలు, పేరంటాలు మస్తు ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా. సర్కారు పథకాలు షురువైనా, పైసలు మంజూరైనా, కొలువులు నింపినా దేనికైనా సరే ఫస్ట్ ఫోటోకు పాలాభిషేకం చేసుడు అనేది మ్యాండేటరీ అయిపోయింది. అయితే ఆ పాలాభిషేకమే అధికార ప్రతిపక్ష పార్టీ లీడర్ల నడుమ పెద్ద కొట్లాట పెట్టింది గా సంగారెడ్డి దిక్కు. మరి చూద్దాం పారి ఏమైందో.
ఒరే నీ పంచాయత్ చల్లగుండా అగ్గగ్గగ్గ మీ కొట్లాట పాడుగాను సీఎం సార్ ఫోటో చినిగిపోగల ఆయనత. ఇంతకు ఎవలీలు ఏంది కోట్లాట పంచాయతీ అని అంటే సంగారెడ్డి జిల్లా హత్నూర మండల కేంద్రంలో అధికారులు ఏర్పాటు చేసిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ పేరంట మీది. ఇక మరి అధికార కార్యక్రమం కాబట్టి అక్కడ ఎమ్మెల్యేని పిలుచుడు పద్ధతేనాయే. అందుకే లోకల్ ఎమ్మెల్యే సునీతారెడ్డి మేడాన్ని పిలిచి చెక్కుల పంపిణీ చేద్దామని చూసిర్రు. ఇక ఇంతలోనే అక్కడి అస్తం పార్టీ ఉండి సర్కారు ప్రోగ్రాం కాబట్టి సీఎం రేవంత్ సార్ ఫోటోకు పాలాభిషేకం చేయవలసిందే అని పట్టుబట్టి స్టేజ్ కాడికి ఫోటో పట్టుకొచ్చి గిన్నెలు ప్యాకెట్లలో పాలు పట్టుకొని వచ్చిర్రు. కానీ చేసుకుంటే గీసుకుంటే బయట చేసుకోమని ఎమ్మెల్యే మేడం కోరింది. కానీ ఇంటరా కారు పార్టీ ఎమ్మెల్యే ముంగట ప్రిస్టేజ్ ఇష్యూనాయ్, పతార చూపెట్టుకోవాలని పట్టుబట్టి ఆమె ముంగటనే ఇట్లా పాలు పోసిర్రు. ఇక వద్దన్న అట్లే చేస్తున్నారు, మీ కళ్ళ ముంగటనే ఇంత నడుస్తుంటే ఏం మామూలు చేస్తున్నారా అని పోలీసు వాళ్ళని గెదిమింది మేడం. కానీ ఇంటరా అనుకున్నది చేసినాక అప్పుడు అవతలికి పంపిర్రు అందరినీ. మొత్తానికి చెక్కుల పంపిణీ పేరంటా అని మమ అనిపించారు అంతగుడి. ఎటొచ్చి పోలీసు వాళ్ళకు అధికారులకే వచ్చింది నెత్తినొప్పి. కర్వమంటే కప్పకు ఇడవమంటే పాము కోపం అన్నట్టు అధికార పార్టీ వాళ్ళు పాలాభిషేకం చేస్తామంటే వద్దనలేరు, కారు పార్టీ ఎమ్మెల్యే ముంగట చేయమని చెప్పలేరు. పాపం అరకత్తెరలు ఇరికిన పోకచెక్క లేక నలిగిపోతున్నారు అధికారులు. నర్సాపూర్లో మొదటి సంధి ఇదే కథనట.
ఇప్పుడు ఏదైనా సభల లీడర్లు మాట్లాడేటప్పుడు చిట్టీల మీద సూచనలు, సలహాలు, కోరికలను రాసిస్తుంటారు కదా పక్కకొచ్చి ఉండేటోళ్ళు. గట్లనే అస్తాం పార్టీ ఎంపీ మల్లు రవి సార్ మాట్లాడుతుంటే ఉట్టి చిట్టిచ్చిరట. ఇక చిట్టీలో ఉన్న చదివి సారు మస్తు గరమైండట. ఇంతకు అందులో ఏం రాసి ఉన్నది అన్నది మనకు తెలియాలంటే ఇగో ఈ ముచ్చట చూడాలి మనం.
నిన్న శనివారం నాడు కొల్లాపూర్ నియోజకవర్గ పర్యటనలో భాగంగా అభివృద్ధి పనులు శంకుస్థాపనలు పెట్టుకుంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు. ఈ ఓపెనింగ్లన్నీ పూర్తయినాక అక్కడ పెట్టిన సభల Nagar Kurnool MP Mallu Ravi sir speech ఇస్తుండు. అప్పటికే అర్ధగంట అయినట. ఇక పక్క పంటు ఉన్నాయన ఎంపీ సారు చేతికి ఏదో చిట్టిచ్చిండు ఇట్లా.
ఆగ చూసిర్రా, చిట్టిని ఇసిరి ముఖం మీద కొట్టి కోపంతో ఊగిపోయిండు. మరి ఏమైందని గట్లకారం అవుతుండు అని అంటే
ఇవాళ ఇక్కడికి వచ్చింది కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర, చికెన్ కర్రీ తినిపోవటానికి కాదు. ఇక్కడికి వచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఢిల్లీలో ఏం జరుగుతుంది, అన్ని విషయాలు ప్రజలకు ఒకసారి మాట్లాడుకోవాలనే ఇక్కడ రావటం జరిగింది. అంతేగాని నీ పేరేంటి? దండు నరసింహ గారని పెద్ద నాయకులు, ఈయన ఒక కాగితం రాసుకొని వచ్చి ఆఫ్ చేయండి అని అంటాడు. ఏంట్రా అవతల వాళ్ళ పోయి కూర్చోపను, ఎవడు పెట్టాడు ఇక్కడ? ఏయ్
అని అగ్గి మీద గుగ్గిలమైండు.
ఆడే ఉడాడు. తప్పది, తప్పున్నారా? నేను మాట్లాడేది మీ గురించి, ప్రజల గురించి. నేను ఒకటి రాసుకొని వచ్చి దాంట్లో మాట్లాడకూడదంటే ఇక్కడ ఎందుకు వస్తున్నాం మేము?
పాపం ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే సార్లతోటి ప్రోగ్రాం ఉండేనట. అది వద్దనుకొని ఇక్కడికి వచ్చి ప్రజలకు సంబంధించిన ముచ్చట్లు మాట్లాడుతుంటే స్పీచ్ ఆపమని కాగితం రాసుకొస్తాడా అని రగిలిపోయిండు రవి సార్ అయితే.
కొల్లాపూర్లో జూపల్లి కృష్ణారావు ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు అని అది ఎగ్గొట్టొచ్చి ఇక్కడ చెప్పడానికి వచ్చాను. ఒక్క మాట కూడా సొల్లు మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకొచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయడానికి ఇక్కడ?
ఇక అని ఇట్లా మస్తు ఫీల్ అయిపోయిండు మల్లు రవి సారు. వెనకట గిట్లనే ఎవరి స్పీచ్ అన్న వద్దనుకుంటే స్పీచ్ ఉడవకముందే సప్పట్లు కొట్టేటోళ్ళు ముంగటున్న పబ్లిక్. ఈడ కూడా అసంటి ఆలతే చేసిర్రు ఆ చిట్టి రాసిన వాళ్ళు ఎవరో గాని. చ గిట్లుంటా అది మర్యాద. పాపం సార్ను చాలా హట్టు చేసిర్రు.
పక్కింటోళ్ళ మీదనో ఎదిరింటోళ్ళ మీదనో కోపం ఉంటే కుక్కల మీద కోళ్ళ మీద పెట్టి తిడుతుంటారు కదా మన ఆడోళ్ళు, దీన్ని గత్తర దీనా దీన్ని దినాలు చేయ అని చెప్పి. సేమ్ అదే ఫార్ములా ఫాలో అవుతున్నారు కదా సమాజ్వాదీ పార్టీ మహిళా లీడర్లు కూడా. వాళ్ళ పార్టీ మహిళా లీడర్ను కామెంట్ చేసిరని కుక్కలను అడ్డం పెట్టుకొని ఎట్లా కుక్క తిట్లు తిడుతున్నారో చూడురి.
क्यों ऐसे करते हो दलाली? है सरकार की तरफ से तुम लोगों को भेजा गया है ना, क्यों? ये भाजपा ने तुम लोगों को पाल रखा है ना, मत किया करो ऐसा। खाने के लिए चीजें चाहिए तो हम लोगों से मांग लो, ऐसे मत किया करो। बताओ, ऐसे औरतों के बारे में बात करते हो तुम लोग, अच्छा लगता है क्या?
ఆగో గీవేంది ఇట్లా కుక్కలతో మాట్లాడుతుంది? అవి కూడా ఆమె మాట్లాడుతుంటే ఏదో అర్థమైనట్టే బుద్ధిగా తలకాయ ఒప్పుకుంటే ఇన్నట్టు చేస్తున్నాయి కదా. ఇంతకు ఏం మాట్లాడుతుందో ఈ కుక్కలతోటి? ఈ నడమ మీ ఊర కుక్కలన్నీ ఎర్రిలేసినట్టు అందరినీ గరుస్తున్నాయి, ఎందుకట్లా చేస్తున్నారని ఇట్లా అడుగుతుందా?
तुम लोगों को सत्ता पक्ष ने पाला हुआ है, हम लोग जानते हैं, लेकिन कम से कम थोड़ी मर्यादा रखो, वरना फिर हम लोग भी भूल जाएंगे मर्यादा।
ఏహే మ్యాటర్ అది కాదు, ఇది వేరేనట. మొన్న నడుమ గీ సమాజ్వాదీ మహిళా ఎంపీలు డింపుల్ యాదవ్, ఇక్రా హాసన్ల డ్రెస్సుల మీద అడ్డమైన కామెంట్లు చేసిరట గీ సాజిద్ రషీదు, యోగేంద్ర రాణా అనేటోళ్ళు ఇద్దరు. ఇక వాళ్ళ ఫోటోలను ఊరకుక్కల మెడలల్లో యాలాడేసి ఆడోళ్ళ గురించి మాట్లాడితే గట్లనేనా, సిగ్గనిపిత్తలేదా, సర్కారు ఏం చెప్తే అదే మాట్లాడతారా, సోయి లేదా, శరం లేదా, కుక్క పుట్టుక పుట్టలే అని గిట్లా ఈ కుక్కలను అడ్డం పెట్టుకొని అడ్డమైన తిట్లు తిట్టుకుంటా వీడియో తీపిచ్చింది గీ సమాజ్వాదీ పార్టీ లీడరు సమయూన్ ఖాన్ అనేటామె. మీకు బిస్కెట్లు కావాలంటే మమ్మల్ని అడగొచ్చు కదా, తలాయిని చందాలు వేసుకొని ఇస్తుంటాం కదా, గవర్నమెంట్ వాళ్ళేసే ఎంగిలి బిస్కెట్ల కాసపడి ఇష్టం ఉన్నట్టు మరుగుతారా, ఇంకోసారి అట్లా చేయొద్దు, చేస్తిరా అంటే బరిగెలు ఇరిగేదాకా కొడతాం ఆయ్ అనుకుంటా మాట్లాడింది.
तुम लोग सरकार के पाले हुए पालतू हो, ये तो हम लोगों को मालूम है, लेकिन कम से कम महिलाओं की तो इज्जत करो, वरना ऐसे ही किया जाएगा तुम लोगों के साथ। देखो खाने के लिए दिया है ना अभी हम लोग, अगर तुम्हें खाने पीने की चीज़ों की ज़रूरत है, तुम्हें दलाली चाहिए तो हम लोग दे देंगे, लेकिन सत्ता के कहने से, सरकार के कहने से ऐसी बातें तो मत करो।
ఇక ఈ వీడియో ఇంటర్నెట్లో పెడితే దేశమంతా చూసి మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ వెరైటీ నిరసనను. కానీ చూస్తుంటే పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు కుక్కలను కోళ్లను మేకలను అడ్డం పెట్టుకొని అమ్మలక్కలు తిట్టుకునే సీనే యాదొస్తుందిలే.
तुम लोगों को सत्ता पक्ष ने पाला हुआ है, हम लोग जानते हैं, लेकिन कम से कम थोड़ी मर्यादा रखो, वरना फिर हम लोग भी भूल जाएंगे मर्यादा।
మీకంటే నవ్వొస్తుండొచ్చు కానీ ఇప్పుడు పందుల దొంగలు కూడా మస్తు పరిశాన్ చేస్తున్నారు. పందుల దొంగలు పోలీసు వాళ్ళకే చెమటలు పట్టించారు. సినిమా లెవెల్లా సినిమా చూసినట్టే చేజింగులు, ఫైటింగులు, కార్లను గుద్దుకొని పోవుడు, అబ్బో సీను సీనుకు మైండ్ పోయే ట్విస్టులు ఉన్నాయి ఈ పంది దొంగల కథల.
చూడురి పోలీసోళ్ళ కారు పయ్యలే ఎట్లా అప్పప్పైనాయో. ఆగో కారు బానేటైతే బఠానీ మీద పొట్టు లెక్కనే ఉసిపోయింది కదా. ఈ పోలీసోళ్ళ కారుకు పడ్డ డెంట్లు చూసి చెప్పొచ్చు ఏ రేంజ్లో షేజింగ్ అయిందో. ఉమ్మడి పాలమూరు జిల్లాల పందుల దొంగలు పోలీసోళ్లకు నిద్రపట్టకుండా చేస్తున్నారట. వీటొక్కడు వాళ్ళు కత్తులు బీర్కీసులతోటి పోలీసోళ్ళ మీదనే అటాక్ చేస్తున్నారట. ఇగో ఈ కారుకు పడ్డ డెంట్లు ఆ పందుల దొంగలు పెట్టినాయి. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ టౌన్లో ట్రక్ వేసుకొని వచ్చి ఈ 40 పందులను ఎత్తుకపోయారట. మీరే వాటిని కాపాడాలి సారు అని ఒక ఆయన పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయిందట. ఎంబడే పోలీసు వాళ్ళు కారు వేసుకొని దొంగలు వెనక చేజ్ చేసుకుంటూ వేయరు. ఇక ఆడ తప్పించుకొని పోతే వనపర్తి జిల్లా ఆత్మకూరు అమరచింత దిక్కు వస్తున్నారని అక్కడి పోలీసు వాళ్ళకు మతలావిస్తే అమరచింత పోలీసు వాళ్ళు రోడ్డుకు అడ్డంగా ఈ పోలీస్ బండి ఉంచిరట. అయినా తప్పించుకొని ఉరికిర్రు. మళ్ళీ వీళ్ళు కూడా దొంగలను చేజ్ చేసుకుంటా పోతే పోలీస్ బండి మీదకే రన్నింగుల సీసలు బండలు ఇసురుడు పెట్టిరట. ఇట్లా ఆగుతలేరని ఓ పందిని కూడా పోలీసు వాళ్ళ కారు మీద ఇసురితే పోలీస్ డ్రైవర్ రప్పున తప్పించిండు కాబట్టి సరిపోయింది. లేదంటే వాళ్ళని పట్టుకునే తందుకు పోతే వీళ్ళ ప్రాణాల మీదకి వస్తుండేది. అయినా కూడా మళ్ళా చేజ్ చేసుకుంటూనే పోయిరట. ఇక ఈసారి రోడ్డు కడ్డంగా వాళ్ళ బండి పెట్టుకొని ఉన్నారట. పోలీసు వాళ్ళ బండి వాళ్ళ దగ్గరికి పోగానే రివర్స్లో స్పీడ్గా వచ్చి గుద్ది పరారై ఉరికిరట.
ఈ టైంలో వెపన్ అంటాం. వాడు వెనక్కి వచ్చి గుద్దనికి, వాడు వెనక్కి వచ్చి గుద్దనికి, వెనక్కి వచ్చి గుద్దనికి చూసినావా?
ఇక అట్లా గుద్దిపోయినందుకే అమరచింత పోలీసు వాళ్ళ కారు ఇట్లా అప్పప్పయింది. ఈ నుంచి కర్ణాటక దిక్కు తప్పించుకొని పోయిరట దొంగలు. వాళ్ళు అట్లా చేతికి దొరికిన దాన్ని ఆయుధంగా ఇసురితే పోలీసు వాళ్ళ చేతులుండే తుపాకులు ఏమైనాయి? పోలీస్ టౌన్లో ఆయుధ పూజ చేస్తాందుకే పనిచేస్తున్నాయా, లేకుంటే దోమలు గుడ్లు పెట్టి పిల్లలు అయ్యేందుకు పనిచేస్తున్నాయా అని అనుమానపడేరు సుమి. దొంగలు వాడే ఆయుధాలకు ఎవ్వరికి లెక్క చెప్పే పని లేదు, కానీ పోలీసు వాళ్ళు వాడే బుల్లెట్లకు లెక్క చెప్పాలి కదా. మరి బుల్లెట్లు తక్కువ పడతాయని ఊకున్నారో పందుల దొంగల మీద ఫైరింగులు ఎందుకని కనికరం చూయించిరో కానీ దొంగలైతే పోలీసు వాళ్ళ ప్రాణాలు తీయజూసిరు. ఆయుధాలను ఆయుధ పూజ అప్పుడు అధికార పార్టీ లీడర్లను నిలదీసుకుంటే ఎవరైనా ప్రతిపక్షం వాళ్ళు అడ్డం తిరిగినప్పుడే కాకుండా మీ ప్రాణాలు కాపాడేందుకైనా గిసొంటప్పుడన్నా ఆయుధాలు బయటకు తీయరు సార్ అని అంటున్నారు ఈ సంగతి ఎరకైన పాలమూరు జనాలు.
ఇప్పుడు ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు కదా, కానీ ఆ సాత్రం తెలుసుకొని నన్ను ఎవరు దొరకబడతారని దేవుని సొమ్ముకే ఎసరు పెట్టిండు గుల్లె పని చేస్తే అయినా. ఇక ఒక్కసారి దోషిండంటే అవసరం కావచ్చు అనుకున్నాడు దేవుడు కూడా. నిత్యం అదే పని చేస్తుండే వరకు వీనికి నా సొమ్ములు అక్కెర కాదు అలవాటు అయిపోయిందని కోపం చేసినట్టున్నాడు దేవుడు కూడా. ఇగో ఇట్లా దొరికిపోయిండు.
ఇంటోడు దొంగల కలిసినట్టు బలేటోడు మోపైండు కదా. ముక్కంటి గుళ్ళనే మూడో కంటికి తెలవకుండా పరమాత్ముని సొమ్ముకే ఎసరు పెట్టిండు. విద్యాధర్ అనేటోడు శ్రీశైలం మల్లన్న గుళ్ళే ఉండిల పైసలు లెక్క పెట్టే పరిచారకుని కొలువు చేసుకుంటా దేవుని పైసలే సైడ్ చేసిండు. ఇక దేవుడు కూడా అయ్యో వీడు కూడా నా భక్తుడే కదా, ఎంత అవసరం ఉన్నదో బిడ్డడు కానీ మొదలు సరేతి అనుకొని ఉన్నట్టున్నాడు. ఇక ప్రతిసారి ఇదే పని చేస్తుండే వరకు వీడెవడో పెద్ద కంత్రిగాని లెక్కున్నాడే, మొదటిసారి నా ఉండిల పైసలు తీస్తే అవసరం అనుకున్నా, ఇది వీనికి అలవాటుగా మారుతుంది అనుకోలే అని ఈశ్వరుడు కూడా ఇరుగా కోపానికి వచ్చినట్టున్నాడు. శివునాజ్ఞ లేందే శివైన గుట్టది కాబట్టి ఇట్లా ఆయన ఆజ్ఞతోటే దొరికేటట్టు చేసినట్టున్నాడిగా. అయితే ఉండి లెక్క పెట్టే కొలువు చేస్తున్న ఈ విద్యాధర్ అనేటోడు కొలువుకెక్కే టైం కంటే అర్ధగంట ముందే వచ్చేదట. ఇక పూజలు చేయాలన్న సాకుతోటి గుల్లె జొర్రి సొమ్ములు పంచల చెక్కుని బయటకు వస్తుండేనట. ఇక ఆయన మీద చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్కు అనుమానం వచ్చి నిఘా పెడితే అసలు సంగతి బయటపడ్డది. దొరకబట్టి అడిగితే మొత్తం కక్కిండు. ఇప్పటికి 12 సార్లు మల్లన్న ఉండిని దోషిండట. ఇట్లా కొట్టేసిన పైసలతోటి ఏదైనా పనికొచ్చే పని చేసిండంటే లేదు, మంచిగా జలసాలకు తిరిగిండు. ఇక ఉండిన పైసలు ఏటీఎం లెక్క మార్చుకొని బుల్లెట్ బండి కూడా కొన్నాడు. ఇక పోలీసు వాళ్ళు ఇంట్లోకి పోయి చెకింగ్ చేస్తే ఉండిల నుంచి దోసిన 1,24,000 రూపాయలు దొరికినాయి.
అతని వద్ద ఈరోజు 1,24,200 రూపాయలు నగదును సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంత అమౌంట్ని అతని ఇంటిని బాగు చేసుకోవడానికి ఖర్చు పెట్టడం జరిగింది. టోటల్గా అతను హుండీలో నుంచి 3,79,200 రూపాయలు దొంగతనం, అంటే టోటల్ డేట్స్లో దొంగతనం చేయడం జరిగింది.
త్రినేత్రుడి గుల్లె పని చేసుకుంటా ఆయన నేత్రానికి చిక్కకుండా దోద్దామనుకుంటున్న వారాని సొట్లు పెట్టి పోలీసు వాళ్ళు లోపటేసిర్రు ఇప్పుడిగా.
ఇగో ఈ ఇయాల్టి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, మస్తున్నాయిలే. రేపు మళ్ళా కలుద్దాం, ఉంటాం మళ్ళా. నమస్తే. చూస్తూనే ఉండాలి TV9.